దేవయానికి యయాతి మహారాజు వల్ల ఇద్దరు కుమారులు కలిగారు. శర్మిష్ఠకి ముగ్గురు కుమారులు కలిగారు. శర్మిష్ఠకి ముగ్గురు కుమారులు యయాతి మహారాజు వల్లే కలిగారు అని విషయం తెలిసినటువంటి దేవయాని కోపం పట్టలేక అప్పటికప్పుడే ఏడుస్తూ తన తండ్రి యొక్క ఆశ్రమానికి బయలుదేరుతుంది. మనసులో కంగారు పడినటువంటి యయాతి మహారాజు దేవయాన్ని బతిమాలటం మొదలు పెడతాడు. బతిమాలుతూ ఆమె వెనకాలే పరుగు పరుగున వెళ్తాడు. ముందు దేవయాని వెళ్తూ ఉంటే దేవయాని వెనకాల కాలి నడకనే యయాతి మహారాజు కూడా ఆమెను అనేక విధాలుగా బతిమాలుతూ, ఓ సుందరి నన్ను క్షమించు, వెనక్కి మరలరా, మరోసారి ఇటువంటి దోషం చేయను అని అనేక విధాలుగా ప్రార్థిస్తూ ఉంటాడు. కానీ దేవయాని మాత్రం వెనక్కి తిరిగి కూడా చూడదు, భర్త వైపు చూడదు. తండ్రి యొక్క ఆశ్రమానికి వెళ్తుంది. తండ్రి యొక్క ఆశ్రమానికి వెళ్ళి బోరు బోరును ఏడుస్తూ తండ్రితోటి, ఓ తండ్రి, ధర్మముని అధర్మం జయించింది, ధర్మం ఓడిపోయింది, అధర్మమే జయించింది. ఆనాడు నన్ను అవమానించింది కావున నేను శర్మిష్టను నా దాసిగా చేసుకున్నాను. కానీ ఈ రోజు శర్మిష్టే జయించింది. నాకు నా భర్త ప్రేమ వల్ల ఇద్దరు కుమారులే కలిగారు, కానీ శర్మిష్టకి ముగ్గురు కుమారులు కలిగారు. నా భర్త ప్రేమ వలన ఆమెకి నాకంటే ఎక్కువ కుమారులు కలిగారు. ఆమె జయించినట్లు కదా. ఎంతో గొప్ప వంశం వాడు యయాతి మహారాజు, గొప్ప ధర్మవేత్తగా కూడా పేరు పొందాడు. పైగా నీ అంతటి వాడికి అల్లుడయ్యాడు. అలా అయ్యి ఉండి కూడా, నీ అంతటి వాడికి అల్లుడయ్యుండి కూడా, గొప్ప ధర్మవేత్త అయ్యుండి కూడా అధర్మానికే పూనుకున్నాడు అని చెప్పి బోరు బోరున ఏడుస్తుంది దేవయాని. ఆ మాటలు విన్నటువంటి శుక్రాచార్యుడు కుమార్తె యొక్క బాధను చూసి కంగారు పడిపోతాడు. ఆమె ఏడుపును చూసి కంగారు పడిపోతాడు. శుక్రాచార్యుడు యయాతి మహారాజుతో ఇలా అంటాడు, ఓ మహారాజా, నువ్వు అధర్మ ప్రకారం ప్రవర్తించావు. అధర్మం ప్రకారం ప్రవర్తించావు కాబట్టి యవ్వనంలో ఉండబట్టే కదా నువ్వు ఈ విధంగా ప్రవర్తించావు. వెను వెంటనే భయంకరమైన వార్ధక్యం నిన్ను చుట్టుముడుతుంది అని భయంకరంగా శపించేశాడు శుక్రాచార్యుడు. కూతురు యొక్క బాధ చూడలేక వెను వెంటనే అల్లుడని కూడా చూడకుండా శపించేశాడు. శాపవాక్యాలు ఎప్పుడైతే పలికాడో వెను వెంటనే ముసలితనం వచ్చేయటం మొదలైంది యయాతి మహారాజుకి. అది చూసి కంగారు పడి యయాతి మహారాజు శుక్రాచార్యుడిని, ఓ మహాత్మా, మీకు తెలియంది కాదు, నేనంతట నేనుగా శర్మిష్ఠ దగ్గరికి వెళ్ళలేదు. శర్మిష్టే ఋతువంతయ్యి ఋతుస్నానమైన తర్వాత నన్ను కోరి ప్రార్థించగా నేను ఆమె మాట కాదనలేక మీలాంటి పండితులు చెప్పిన ప్రకారము ఋతువంత అయినటువంటి స్త్రీ కోరితే కాదనటం భ్రూణ హత్యతో సమానమని చెప్పి చెప్పిన మాటని గుర్తు పెట్టుకుని ఆ దోషం అంటకుండా ఉండేందుకు గాను ఆమెంతట ఆమె వచ్చి ప్రార్థిస్తేనే నేను అంగీకరించాను తప్ప నా అంతట నేను వెళ్ళిగా చేసిన దోషం కాదిది. నన్ను దయచేసి క్షమించండి. ఈ జరాభారాన్ని నేను మొయ్యలేను. నాకు ఇంకా కొంతకాలం రాజ్య సుఖాలు అనుభవించాలనుంది, రాజ్యాన్ని పరిపాలించాలనుంది, నా భార్య అయినటువంటి దేవయానితో కలిసి సంతోషంగా ఉండాలనుంది అని చెప్పి అనేక విధాలుగా ప్రార్థించడంతో శుక్రాచార్యుడు కొద్దిగా కరిగి, ఓ మహారాజా, నా వాక్యం సత్యం, నా వాక్యం సత్యమై తీరుతుంది, అందులో పొల్లుపోవటం ఏం లేదు, అందులో ఆ నిజం కాకపోవటానికనేమీ లేదు. ఇప్పటికే నీకు వార్ధక్యం వచ్చేస్తూ ఉంది, నువ్వు కావాలంటే ఎవరో ఒకరికి ఈ వార్ధక్యాన్ని ఇచ్చుకోవచ్చు, ఆ వెసులుబాటు నేను చేస్తున్నాను అని చెప్పి చెప్పటంతో యయాతి మహారాజు ఒక్క క్షణం ఆలోచించి, ఓ మహానుభావ, సరే అయితే ఎవరికో కాదు, నాకు 5 కుమారులు ఉన్నారు, నీ కుమార్తె వల్ల 2, శర్మిష్ఠ వల్ల 3 ఉన్నారు. ఈ 5గురులో ఎవరైతే నా వార్ధక్యాన్ని భరిస్తారో వారికి నా వార్ధక్యాన్ని భరించడానికి ఇష్టపడతారో వారికి నా వార్ధక్యాన్ని ఇచ్చేలాగా వారి యవ్వనాన్ని నేను తీసుకునేలాగా నాకు వరం ఇవ్వండి. అంతేకాదు, నా వార్ధక్యాన్ని ఎవరైతే భరిస్తారో వాళ్ళకే నా తర్వాత రాజ్యము, నా పేరు, ప్రతిష్ట, యశస్సు అన్నీ కూడా వచ్చేలా నాకు వరం ఇవ్వండి అని చెప్పి శుక్రాచార్యుడిని ప్రార్థించడంతో అలాగే అని చెప్పి శుక్రాచార్యుడు అంగీకరించేస్తాడు. సరే, వెనువెంటనే భయంకరమైన వార్ధక్యానికి గురి అయిపోయాడు యయాతి మహారాజు. గురైపోయి రాజ్యానికి తిరిగి వచ్చాడు. దేవయానితో సహా తిరిగి రాజ్యానికి వచ్చేసాడు యయాతి మహారాజు. ఇలా వార్ధక్యాన్ని పొందినటువంటి యయాతి మహారాజు ముందుగా తన పెద్ద కుమారుడైనటువంటి దేవయాని కుమారుడైనటువంటి యయాతిని పిలుస్తాడు. పిలిచి యయాతితో ఈ విధంగా మాట్లాడతాడు. ఓ నాయన యయాతి, నువ్వు నా పెద్ద కుమారుడివి, నా తర్వాత వంశోద్ధారకుడివి నీవు. నాకు భయంకరమైన వార్ధక్యము మీ తాతగారి వల్ల సంక్రమించింది, మీ తాతగారి యొక్క శాపం వల్ల వచ్చింది నాకు. శుక్రాచార్యుడి వల్ల ఈ భయంకరమైన శాపం నాకు వచ్చింది. ఆయన నాకు ఒక వెసులుబాటుని ఇచ్చారు. నేను ఎవరికైనా సరే నా కుమారుల్లో నా వార్ధక్యాన్ని ఇచ్చి వారి యొక్క యవ్వనాన్ని నేను తీసుకోవచ్చు. కాబట్టి నువ్వు నా వార్ధక్యాన్ని తీసుకో, నేను నీ యవ్వనాన్ని తీసుకుంటాను. ఒక 1000 సంవత్సరాల కాలం పాటు నేను రాజ్య సుఖాలు చక్కగా అనుభవించి హాయిగా సంతోషంగా ఉండి ఆ తర్వాత మళ్ళీ తిరిగి నా వార్ధక్యాన్ని నేను తీసేసుకుంటా, నీ యవ్వనాన్ని నీకు ఇచ్చేస్తాను అని చెప్పి అడుగుతాడు యయాతి మహారాజు. ఆ మాటలు విన్నటువంటి యదువు ఆలోచించి, తండ్రి, వార్ధక్యాన్ని కోరి కోరి ఎవరు కోరుకుంటారు?
వార్ధక్యంలో శరీరం అంతా కూడా ముడతలు పడిపోతుంది. ముసలి వాళ్ళు చూడటానికే అసహ్యంగా ఉంటారు, ఏమాత్రం అందంగా ఉండరు. సరికదా ఒంట్లో శక్తి ఉండదు, సత్తువ ఉండదు, కాస్త దూరం కూడా నడవలేరు, పళ్ళు ఊడిపోతాయి, కావలసిన ఆహారం తినలేరు, తిన్నది అరాయించుకోలేరు, దృష్టి తగ్గుతుంది, వినికిడి తగ్గుతుంది, ఏ పని చెయ్యలేరు, ఎవరో ఒకళ్ళ మీద ఆధారపడి ఉండవలసిందే. అటువంటి భయంకరమైన వార్ధక్యాన్ని కోరి మాత్రం ఎవరు కోరి కోరి ఎవరు తీసుకుంటారు? నాకు ఆ వార్ధక్యం వద్దు. అయినా నీకు నాకంటే ప్రియమైన కుమారులు ఇంకా ఉన్నారు కదా, వాళ్ళకే ఎవరో ఒకళ్ళకి ఇచ్చుకో, నేను మాత్రం నీ వార్ధక్యాన్ని తీసుకోను అని సమాధానం చెప్తాడు పెద్ద కుమారుడైనటువంటి యదువు. ఆ మాటలు విన్నటువంటి యయాతి, కుమారా, నువ్వు నా పెద్ద కుమారుడు వయ్యుండి కూడా, నా నుండి పుట్టినవాడివే అయినప్పటికీ కూడా నా వార్ధక్యాన్ని తీసుకోను అంటున్నావు కదా, సరే అయితే నీకు గాని నీ కుమారులకి గాని నా రాజ్యం యొక్క హక్కు, అంటే నా రాజ్యాన్ని పరిపాలించే అధికారం లేకుండుగాక, ఉండదు ఇక నుంచి, అంటే నీ కుమారులెవ్వరూ నా రాజ్యాన్ని పరిపాలించరు అని చెప్పి రాజ్యాధికారం ఉండదు అని కుమారుడినే శపించేస్తాడు యయాతి. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో మన తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.